సర్పంచ్ ముందుకు రండి. కోటే నాయక్ తండ గ్రామ సర్పంచ్ రామోజీ గారికి ఒక ఫోటో. ధరావతి రామోజీ గారికి ఎమ్మెల్యే గారు ఘన సన్మానం. గట్టిగా చప్పట్లు అందరూ.
ఓకేనా
కేఆర్కే తండ భగవాన్ తర్వాత గ్రూప్ ఉండండి, మీరు మళ్ళీ గ్రూప్ దిగాల్సి వస్తుంది.
సార్?
సర్పంచుల మధ్యలో ఉండండి, వారికి సన్మానం. వాళ్ళందరూ ఇక్కడే ఉండండి దయచేసి. గుండెపల్లి సర్పంచ్ కొమ్ము, తాటిపాయల సర్పంచ్ బోయినపల్లి కిషన్ గారు. ఒక్కొక్కరే పిలుస్తున్నా. మరికొండ తండ గ్రామ సర్పంచ్ రోజా లక్ష్మణ్ గారిని కష్టపడిన గ్రామ శాఖ అధ్యక్షులు, ఆ ఇన్ఛార్జీలకు, అక్కడ కష్టపడ్డ ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సిద్ధి సముద్రం ధరావతి రాజశేఖర్ గారు అందుబాటులో వస్తున్న కోసం ఆహ్వానిస్తా ఉన్నాం.
అన్నా ఉన్నా.
అదేవిధంగా రాఘవపురం ప్రేమ్ ప్రసాద్ గారు రావాల్సిన కోరుతున్నాం. నెక్స్ట్ ఎవరు? చిరంజీవి దా. ముల్కానాయక్ గ్రామ సర్పంచ్ ప్రేమ్ ప్రసాద్ గారు. వెలిశాల కుంభం సతీష్ గౌడ్ మంజుల గారు దయచేసి వారు తొందరగా రాజు గారు. వెలిశాల
సింగారం తండా సర్పంచ్
సుధాకర్ సుధాకర్
రేపల్లి విద్యాసాగర్ అయిపోగానే నాగారం మండలం వాళ్ళు లైన్లో పిలిచినప్పుడు గ్రామ సర్పంచ్ ప్లస్ గెలిపించిన గ్రామ పార్టీ అధ్యక్షుడు ఏ ఊరు వైజ్గా వారు రండి, మొత్తం గుంపు గుంపు కాకుండా ఏ ఊరు వైజ్గా ఆ ఊరు రండి, పిలిచిన ఊరు రండి.
రమేష్ రమేష్
ఈటూరు ఇది అయిపోగానే వంగూరు దామోదర్,
ఓకేనా?
ఇప్పుడు దాని తంటాలు పడి బిల్లు ఇప్పించి మళ్ళీ దాన్ని స్టార్ట్ చేయించడం జరుగుతూ ఉంది. కనుక ఈ అడ్డగూడూరు మండలంలో ఎంపీడీఓ లేదు, ఎంఆర్ఓ ఆఫీస్ లేదు, ఏది లేదు. అక్కడ ఐటీఐ కాలేజ్ కూడా శాంక్షన్ చేయించాం. ఇవాళ నాగారం మండలం కూడా MPDO office, MR office, police station అన్ని కూడా దాన్ని శాంక్షన్ చేయించడం జరిగింది 11 కోట్ల రూపాయలతోని. అదేవిధంగా మధ్యరాలు కూడా నేను శాంక్షన్ చేపిస్తాను తొందరగానే. కనుక అన్ని కూడా ఈ 2-3 సంవత్సరాల నాకు 2.5 సంవత్సరాలు మీరు అవకాశం ఇస్తే గింత పని చేసిన ఇంకా నేను పని చేయడానికి మీ బలము, మీ దీవెన నాకు అవసరం. అందుకోసం మనకు నాయకుడు ముందుకు పోవాలంటే ప్రజా దీవెన, ఇంకోటి రైతుకు రాశి కావాలి. రైతు రాశిని చూసి మురుస్తాడు, నాయకుడు జనాన్ని చూసి మురుస్తాడు. అందుకోసమని నేను వ్యవసాయదారుని, రాజకీయ నాయకుని, అందుకోసమే మీ అందరి దీవెన ఉంది కాబట్టి నాకు బ్రహ్మాండ మెజార్టీతో వచ్చింది. కనుక ఇప్పుడు కూడా మన వాళ్ళు ఎవరిని తీసుకోకుండా నేను సీఎం గారు కూడా నేను సీఎం గారు కలిసిన సామెలు నువ్వు మంచిగా తెచ్చుకున్నా మీ దగ్గర, కానీ ఇంకా కొంత జరిగింది సార్, మా దగ్గర అవగాహన లేకనా లేకపోతే అవతల అవగాహన లేకనా కొంత జరిగిందని నేను నిజం చెప్పిన ఆయన కూడా నాకేం భయం. అందుకోసమనే ఇది సరి చేసుకొని రేపు మన కళ్ళ ముందు ఎంపీటీసీ ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి. కనుక ఎవ్వరు తారతమ్యం లేకుండా అందరూ కూర్చొని ఒక్క తాడిపైన మండలం మొత్తం ఒక దగ్గర కూర్చొని ఎవరికి ఇవ్వాలో మీరు ఎట్లా దాన్ని డిజైన్ చేయాలో చేసి ముందుకు పోవాల్సిన అవసరం ఉందని కూడా మనం చేస్తా ఉన్నా. ఎందుకంటే నేను ఇంకా 3 సంవత్సరాలు ఉంటా, తర్వాత నాయకుడు మండల ఆఫీస్ పోవాలి, ఎండిఓ ఆఫీస్ పోవాలి, ఎంఆర్ ఆఫీస్ పోవాలి. కనుక ఆడ ఆ సీటు మీద నీ ఊరు ఉంటే నీకు విలువ ఉంటుంది, లేకపోతే ఇబ్బంది అయింది. అందుకోసం అందరు గ్రహించాలి. సర్పంచ్ గెలవగానే మనం మున్సిపల్ ఇంట్లో కూర్చుంటే కాదు. అందుకోసమే సర్పంచ్కి ఎంత బాధ్యత ఉందో, గెలిపించిన బాధ్యత ఉందో, ఎంపీటీసీలను గెలవాలి, ఎంపీ మనం గెలవాలి, జడ్పీటీసీ మనం గెలవాలి. కనుక ఇవాళ వాళ్ళు ఏదో అంటా ఉన్నారు, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మేము వచ్చినా మీరు వచ్చింది లేదు పోయింది లేదు అంత.
వెలుగుపల్లి సర్పంచ్.
గాడిగౌరవాలు.
మిరియాల.
ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులు 101 నికారస్ గెలిచి, రెబల్గా నలుగురు గెలిచి, మొత్తం కూడా ఇప్పుడు 105 మేము గెలుచుకున్నాం. ఈ తుంగతుర్తి ప్రజానీకానికి, తుంగతుర్తి కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు, మండలపాటి అధ్యక్షులకు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులకు, గ్రామశాఖ అధ్యక్షులకు, మండల స్థాయిలో ఉన్న ముఖ్య నాయకులకు, జిల్లా స్థాయిలో ఉన్న ముఖ్య నాయకులకు అందరికీ కూడా నిండుగా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నా. మంచి మెజారిటీతో గెలిపించారు కనుక ముందు ముందు కూడా ఇదే రిపీట్ అయింది. మందుల సామేలుగా, ఒక ప్రజానాయకునిగా, ఒక ఉద్యమకారుడిగా నేను 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ వ్యవస్థను, అభివృద్ధి కార్యక్రమాలను అన్నిటి కూడా సమలితం చేసుకొని ముందు వరుసలో నిలబడ్డాను. కాబట్టి అందరు కూడా ఆత్మీయంగా అందరికీ ఏకమై 105 సర్పంచులు గెలిపించడం జరిగింది. వారందరూ కూడా నేను నిండుగా శుభాకాంక్షలు చేస్తా ఉన్నా. ఇప్పటికీ 3,445 కోట్ల రూపాయల పనులు తీసుకురావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సాగుతున్న ప్రజాపాలన ఇది ముందు ముందు కూడా 2029 కూడా ఇదే రిపీట్ అయింది. కనుక ప్రజల చేత ప్రజల కోసం నియంతృత్వ పాలన దుక్కి ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడిన రాజ్యం కాబట్టి ఇది. ఈ రాజ్యంలో పేదవానికి స్థానం ఉంది, బీదవానికి స్థానం ఉంది, దళితులకు స్థానం ఉంది, బీసీలకు స్థానం ఉంది, వెనుకబడిన అగ్రకులాలకు కూడా స్థానం ఉంది. కనుక అన్నిటి కాపాడుకొని కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో నిలబెడటానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బలపడింది. రేవంత్ రెడ్డి గారు మళ్ళీ వచ్చేసరికి కూడా వారి నాయకత్వంలో ఈ రాజ్యం వస్తుందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. మా ప్రజల దీవెనతోని, మా తుంగతుర్తి ప్రజల దీవెనతోని మళ్ళీ కూడా నేను ఇక్కడ ఎమ్మెల్యే అయితే కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. వారి దీవెన నాకు ఎప్పటికి ఉంటుంది, ఏనాటికైనా ఉంటుంది. వారి వెంటనే చూస్తాను. నా గెలుపు అంకితం, నా గెలుపు, ఈ సర్పంచ్ల గెలుపు కూడా తుంగతుర్తి ప్రజలకి అంకితం చేస్తా ఉన్నా కూడా నేను మనవి చేస్తూ, విధంగా ఇక్కడికి వచ్చిన దాదాపు ఇలా 300-400 మంది నిండుగా సర్పంచ్ ఎన్నికలు సర్పంచ్లు తీసుకొని, వార్డు మెంబర్ తీసుకొని, ఉప సర్పంచ్ తీసుకొని అందరూ వచ్చారు. వాళ్ళందరూ కూడా నిండుగా నేను సన్మానం చేసినందుకు నేను ఎంతో గర్వపడతా ఉన్నా. కనుక ఇది ముందు ముందు కూడా జరగబోయే MPTC ZPTC ఎన్నికలలో అందరూ సమన్వయం చేసుకొని ముందు వరుసలో నిలబడి మొత్తం మొత్తం కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ గెలుస్తానని కూడా నేను మనవి చేస్తున్నాను. నేను ఇంకొకటి ఏదో కేటీఆర్ ఏదో మీద గొప్ప మా చిప్ప గిప్ప అంటారు, కానీ ఏది జరగది.
బీఆర్ఎస్ అనేది ఎప్పుడు పెట్టుకున్నారు, మీ బొంద మీరు దోకున్నారు. కనుక బీఆర్ఎస్ పార్టీ అనేది అది అధికారం అనేది వాళ్ళ కలలాది. అందుకోసమనే కేసీఆర్ ముంచిండ్రు. తల్లి అన్న చెల్లెలు బావ అందరు కలిసి ఆయన పారమీద తెచ్చారు ఇప్పుడు ఇక అటు ఇటు చేసి. కనుక అది ఏమన్నా కానీ ఎట్లన్నా కానీ వాళ్ళ కుటుంబాల లెక్క. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల మధ్య చిరస్థాయిగా నిట్ట నిలువుగా నిలబడద్దని కూడా మనవి చేస్తూ ఇట్టి కార్యక్రమాన్ని సహకరించిన సన్మాన కార్యక్రమం సహకరించిన మండల పార్టీ అధ్యక్షులకు, ముఖ్య నాయకులకు అందరికీ నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
వర్ధిల్లాలే సామేలన్న నాయకత్వం, వర్ధిల్లాలే సామేలన్న నాయకత్వం, జిందాబాద్, జిందాబాద్.
గ్రామ.